అందుకనే దీని మీద కనీస విచారణ కూడా జరగలేదంటే దీని వెనక మాఫియా ఉంది కాబట్టి దీన్ని మొత్తంగా విచారణ జరపాలి. ముద్దాయిలను వెంటనే అరెస్ట్ చేయాలి. 2 రోజుల లోపల ముద్దాయిలను అరెస్ట్ చేయకపోతే మొత్తం బాధితులందరితో కూడా మాట్లాడుతున్నాం. బాధితులందరి పక్షాన ప్రత్యక్షంగా పోరాటానికి మేము సిద్ధమవుతున్నాం. అలాగే ఏదైతే రేపు ఎస్పీ గారిని కలిసి ఫిర్యాదు చేస్తాం, అలాగే సిఐడి అధికారులకు కూడా ఫిర్యాదు చేస్తాం. మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఇప్పటికైనా కూడా ఏదైతే పోలీసులు కానీ, జిల్లా అధికారులు కానీ, బ్యాంక్ అధికారులు కానీ విచారణ జరిపి ఈ బాధితులకు న్యాయం చేయాలి. వీళ్ళు తినడానికి తిండి లేదు, ఉండేదానికి ఇల్లు లేదు. వాళ్ళు రోజువారీ కూలికి వెళితేనే వాళ్ళు పొట్ట పోసుకోవాలి. వాళ్ళని 14 లక్షలు 15 లక్షలు కట్టమని లీగల్ నోటీసులు పంపిస్తే ఆ లీగల్ నోటీసులు ఎత్తుకొని అమాయకులైనటువంటి మా యానాదులు ఆ లీగల్ నోటీసులు పట్టుకొని తిరుగుతూ ఉన్నారండి. ఆ లీగల్ నోటీసులు పట్టుకొని ఏం చేయాలో అర్థం కాక అందరికాడికి తిరుగుతూ ఉన్నారు. ఇప్పుడు గ్రామాల్లో ఎలా ఉంటుంది, మీకు లీగల్ నోటీస్ వచ్చింది, లాయర్ గారు నోటీసు పంపించారంటే గ్రామాల్లో ఎలాంటి పరిస్థితి ఉంటుంది? వాళ్ళు తిరుగుతూ ఉన్నారు అందరి దగ్గరికి. బ్యాంక్ వాడికి పోతే మాకు తెలియదు, మీ పేరుతో లోన్ శాంక్షన్ అయింది, మీరే తీసుకున్నట్టు, మీరు లోన్ శాంక్షన్ అయింది మీరు కట్టమంటాడు. పోలీసు వాళ్ళ దగ్గరకు పోతే మేము విచారిస్తామంటారు, ఇంతవరకు విచారించరు. వాళ్ళు ఏం చేయాలి? కొంతమంది ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కొంతమంది అసలు కనపట్లేదు, బ్యాంకు వాళ్ళకి భయపడి మేము వెళ్తే అడ్రస్లో లేరు. ఇవన్నీ చాలా దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇది పెద్ద స్కాము, దీని పెద్ద స్కెచ్ అంతా జరిగి ఉంది. అందుకని దీని మీద విచారణ జరపాలని కోరుతా ఉన్నాం. అలాగే ఏదైతే బ్యాంకుకు సంబంధించి బ్యాంకు నిబంధనలు చాలా కఠినంగా ఉంటాయి. ఇలాంటి కుంభకోణం జరిగినప్పుడు బ్యాంకుకు సంబంధించి మామూలుగా గవర్నమెంట్ బ్యాంకులు అయితే సిబిఐ విచారణ జరగద్దు. మరి ప్రైవేట్ బ్యాంకులకు సంబంధించినటువంటి వాళ్ళ యొక్క ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీలు ఏం చేస్తున్నాయో మాకు అర్థం కావట్లే. అసలు ఎంక్వైరీ లేదంటే అసలు ఏది మాకు అర్థం కావట్లే. అందుకని దీని అంతటి మీద విచారణ జరిపి మా యొక్క గిరిజనులకి అలాగే దళితులకి, కొంతమంది ముస్లిం పేదలు ఉన్నారు, వాళ్ళకి న్యాయం చేసేంత వరకు కూడా దీని మీద మేము ప్రత్యక్ష పోరాటానికి సిద్ధమవుతాం. రేపే ఎస్పీ గారిని కలుస్తాం. ఎస్పీ గారిని కలిసి ఈ ఎంక్వైరీకి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా బయటపట్టమంటాం, ముద్దాయిలు బయటపడటం. ఎంత విచిత్రం అంటే 12 కోట్లు 15 కోట్లు స్కామ్ జరిగితే కనీసం ఇంతవరకు పోలీసులు ముద్దాయిల్ని కనీసం విచారణ కూడా విచారించాల. ఎక్కడైనా మా గిరిజనుల మీద లేదా దళితుల మీద కంప్లైంట్ వస్తే 10 సార్లు ఫోన్లు చేస్తారు పోలీసులు, రండి రండి విచారణకు రండి అని. మీరు ఇప్పుడు జాలి వాసుదేవనాయుడు నెల్లూరులోనే ఉన్నాడు, అల్లాబక్షు నెల్లూరులోనే ఉన్నాడు, శివ నెల్లూరులోనే ఉన్నాడు, వెంకట్ నెల్లూరులోనే ఉన్నాడు. మరి ఎందుకు 8 నెలలుగా వాళ్ళు విచారణకు పిలవలేదు అసలు? దీని వెనక ఎవరున్నారు? అసలు లోన్ శాంక్షన్ చేసినటువంటి బ్యాంకింగ్ అథారిటీ మీద కూడా ఇంతవరకు చర్యలు లేవు.
అందుకని దీని అంతటి మీద సమగ్ర విచారణ కోసం మేము సిద్ధపడుతున్నాం. మా వాళ్ళకి న్యాయం జరగాలి ఇమీడియట్గా. ఎవరైతే మా వాళ్ళని మోసం చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. అలాగే ఈ నోటీసులకు సంబంధించిన సంగతి ఏంటి, ఇవన్నీ లోన్లన్నీ కూడా వాళ్ళ దగ్గర రికవరీ చేయాలి. రికవరీ చేయకుండా గిరిజనులు కట్టమంటే, దళితులు కట్టమంటే వీళ్ళు ఎక్కడి నుంచి కడతారు? అన్నిటి మీద సమగ్రంగా విచారణ జరపాలి. అలాగే మాకున్న సమాచారం కొంత ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఈరోజు సాయంత్రానికి కొంత డేటా మళ్ళీ మీడియాకు కూడా ఇస్తాం. తెలంగాణ, ఏపీ, చెన్నైలో ఇదే తరహాలో 500 కోట్ల మేర మోసం జరిగి ఉంది అనేటువంటి సమాచారం మాకు వస్తూ ఉంది. సాయంత్రానికి కూడా మీడియా కొంత వివరాలన్నీ కూడా ఇస్తామని చెప్పి కోరుతా ఉన్నాం, తెలియజేస్తాం.